బాపట్ల జిల్లా Addanki Korisapadu గ్రామంలోని గాయత్రీదేవి మందిరంలో బ్రహ్మశ్రీ అయినాల నాగేశ్వరరావు వాస్తు సిద్ధాంత ఆధ్వర్యంలో నలభై ఒకటవ కొండలీయ ముప్పై ఒకటవ శ్రీ గాయత్రీదేవి Maha Yagnam జరిగింది. ఇందులో భాగంగా ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున శ్రీ గాయత్రీదేవి Maha Yagnam దీక్ష విరమణ జరుగుతుంది. ఈ కార్యక్రమం మొదలుపెట్టి ముప్పై ఒకటవ సంవత్సరం నుండి గాయత్రి మాలాధారణ దీక్ష విరమణ నలభై ఒక్క హోమాలతో గాయత్రి Maha Yagnam జరిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది. చుట్టుపక్కల గ్రామ ప్రజలు, భక్తులు, మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సహకారంతో జరుపుకోవడం జరుపుకోవటం జరుగుతున్నది.
ఓం శ్రీ గాయత్రీదేవి నమః. మేము గత ఇరవై ఒక్క సంవత్సరం నుంచి కూడా ఇక్కడ మా గురువు గారు అయనాల నాగేశ్వరరావు గారు జయశ్రీ దంపతుల చేత దీక్షలు తీసుకొని ఇరవై ఒక్క సంవత్సరంలో విజయవంతంగా దీక్ష ముగిస్తున్నాం. ఇది ఇరవై ఒకటో సంవత్సరం. ఈరోజు గాయత్రి Maha Yagnam జరుగుతుంది.
ముప్పై ఒకటి ముప్పై ఒకటి
ముప్పై ఒకటో సంవత్సరం ముప్పై ఒకటో సంవత్సరం నుంచి కూడా నిర్విఘ్నంగా ఈ యొక్క గాయత్రి యజ్ఞం జరుపుతున్నటువంటి పుణ్య దంపతుల వాళ్ళు మేము గ్రామస్తుల సహాయ సహకారాలతోటి ఇవన్నీ కూడా జరుపుకుంటూ ఉన్నారు.
అందరం తీసాం మొత్తం అందరం ఒకసారి చూడండి.
మహావాస్తోష్పతయే నమః కర్మసాక్షిణే నమః స్వయంభూ శ్రీ విరాట్ విశ్వకర్మ బ్రహ్మణే నమః శ్రీ గాయత్రీ మాతా మహాదేవ్యై నమో నమః. రెండు అక్షరాలు వాసన చేసి వెనకనే వదిలేసేయాలండి. తప్పదు. ఉత్తిష్టంతో భూత విశాఖాః ఏతే భూమివారకా. నమస్కారం చేసుకుంటూ ఉండాలండి. భవాను కూడా నేను చెప్పేది అనుకుంటూ ఉండాలండి.
అందరూ నమస్కారం చేసుకోవాలి.
నమస్కారం చేసుకుంటూ మేము చెప్పేది అనుకుంటూ ఉండాలండి అందరూ కూడా. వైవస్వతమన్వంతరే
శ్రీశైలస్యాః విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ మార్గశిరమాసే.
దక్షిణాయనే దేవస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి స్వరూపిణి శ్రీ మహాదేవి మహాలక్ష్మి మహారాజ్య బ్రహ్మశ్రీ నాగేశ్వరాచార్య ధర్మపత్ని సమేతస్య సపుత్రస్య పుత్రికస్య.
ప్రతి సంవత్సరం కూడా మరుసటి సంవత్సరం నుంచి గాయత్రి దీక్షలు ఇస్తూ, గాయత్రి దీక్షలు అంటే గాయత్రి మాలలు వేస్తూ దినదిన ప్రవర్ధమానంగా ఇది ముప్పై ఒకటో సంవత్సరంకు వచ్చాము. నిన్న మహిళామణులు మాలలు వేసుకున్నటువంటి మహిళామణుల చేత కలిశాల ఊరేగింపు, ఈరోజు నలభై ఒక్క హోమాలతోటి గాయత్రీదేవి Maha Yagnam జరపబడుతున్నది. ఈ యొక్క కార్యక్రమం ప్రజల యొక్క సహకారంతో జరుపుకో జరుపుకు.